Back to news. Srushti case విచారణలో స్పీడ్ పెంచారు పోలీసులు. డాక్టర్ ముసుగులో నమ్రత ఏర్పాటు చేసుకున్న చైల్డ్ ట్రాఫికింగ్ నెట్వర్క్ను ఛేదిస్తున్నారు. డబ్బు ఆశ చూపి చిన్నారులను కొనితేస్తున్న నమ్రత ఏజెంట్లను పట్టుకున్నారు. మొత్తంగా నమ్రత గ్యాంగ్ను అరెస్ట్ చేశారు పోలీసులు.
సృష్టి కేసులో తవ్విన కొద్దీ అక్రమాల పుట్ట కదులుతోంది. డాక్టర్ నమ్రత పాపాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. పోలీసులు సైతం కేసులో దూకుడు పెంచారు. నమ్రత ఏర్పాటు చేసుకున్న సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో పికలిస్తున్నారు పోలీసులు. తాజాగా నమ్రత గ్యాంగ్లోని అతిపెద్ద ఏజెంట్ ముఠాను పట్టుకున్నారు పోలీసులు. నమ్రత చేస్తున్న అక్రమాల్లో వీళ్లే కీలకంగా ఉన్నారు. ఈ గ్యాంగ్ తీసుకొస్తున్న శిశువుల్ని దంపతులకు నమ్రత అప్పజెబుతోంది. ఈ గ్యాంగ్ పనంతా ఒకటే, నలువైపులా గాలించడం, అప్పుడే పుట్టిన చిన్నారులను తీసుకొచ్చి నమ్రతకివ్వడం. వైజాగ్కు చెందిన డాక్టర్ రవి, రమ్యతో పాటు మధ్యవర్తులు విజయ్, సరోజ, రత్న అనే ఐదుగురిని అరెస్ట్ చేశారు హైదరాబాద్ పోలీసులు. వైజాగ్ పరిధిలోని గిరిజన ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు డాక్టర్లు రవి, రమ్య. ఈ ముసుగులో కొత్త జంటలను, ఆర్థికంగా వెనకబడిన దంపతులను, గర్భంతో ఉండి పిల్లల్ని పోషించే స్తోమత లేని వాళ్లను గుర్తిస్తున్నారు. ఈ వివరాలను విజయ్, సరోజ, రత్నలకు ఇస్తున్నారు రవి, రమ్య. విజయ్, సరోజ, రత్న ఆ దంపతుల్ని టార్గెట్ చేసి డబ్బులు ఆశ చూపి చిన్నారులను కని అప్పగించేలా ఒప్పందం చేసుకుంటున్నారు. పిల్లలు పుట్టగానే డబ్బులిచ్చి తీసుకొస్తున్నారు. ఈ పిల్లలను డాక్టర్ నమ్రతకు అప్పగిస్తున్నారు. డాక్టర్ రవి కేజీహెచ్ అనస్థీషియా విభాగంలో పనిచేస్తున్నారు. ఇతను ఓ రాజకీయ నాయకుడు సోదరుడుగా గుర్తించారు పోలీసులు. డాక్టర్ రమ్య నమ్రతకు స్నేహితురాలు. వైద్య శిబిరాలు, ఉచిత వైద్యం, అవగాహన కార్యక్రమాల పేరుతో దంపతుల్ని గుర్తించడం, డబ్బులు ఆశ చూపడం, ప్రలోభాలకు గురి చేయడమో చేస్తోంది ఈ గ్యాంగ్. ఈ ఐదుగురిని అరెస్టు చేసిన పోలీసులు హైదరాబాద్ తీసుకొచ్చి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు రిమాండ్ విధించింది. త్వరలో వీళ్లను కూడా కస్టడీలోకి తీసుకుని విచారించే అవకాశం ఉంది.